శ్రీ ఆండాళ్ దివ్య తిరువడగలే శరణం. శ్రీమతే రామానుజాయ నమః. కత్తు కరవై కణగళం పలకరందు செத்தார் తిరమలుడ சென்று செய்து செய்யோம் குத்தமென்றில்லாத கொலவரதம் பொற்கடையே புத்தவரன் குணலும் புடங்கடலே போதராய் செத்தத்தோறு மாழாம் எல்லாரும் வந்து நின் முக்துந்து முகில்வண்ணன் பெயர்பாட சித்தாதே பேசாதே செல்வப்பெண்டாட்டி నీ ఎత్తుక్కురంగం పొరులేలోరింబావాయ్. ఒకసారి పాసురాన్ని మళ్ళీ అనుసంధానం చేస్తాం. కత్తుక్కరవై కణ్గళం పలకరందు செத்தாறு తెరులు తెరిచి చెండు సేరు సెయ్యం కొత్తమెండ్రార కొలవ్రతం పొర్కடையே పుత్తవరులు పునరులే పోదరాయ్ సొత్తత్తోజుమారల్లారం మందు నిన్ ముత్తం ముకుంద ముగిల్వెన్నన్ పెయర్పాడ సిత్తాదే పేషాదే సెల్వపిండాట్టి నీ ఎత్తుక్కురంగం పొరులేలోరింబావాయ్. ఈ యొక్క పాసురార్థాన్ని చెప్పుకుందాం. కత్తుక్కరవై కళగణం పర దూడలీన పశువుల యొక్క అనేక సమూహములు కరందు పాలు పితికి లోకక్షేమంకరులకు శత్తారు తిరుల్ అഴിయా శత్రువుల బలము మాయినట్లుగా సెండ్రు సేరు శయ్యం వారళమైనంద యాత్రను మంద అంటే వారళమై దండయాత్ర చేసి ప్రచండమగు యుద్ధము చేసి దుష్టులను శిక్షించిన వారను కుత్తం ఒండ్రు ఇల్లాదా దోషమొక్కటియుని విశుద్ధ చరిత్ర కలిగిన కోమలతం గోపాలుల వంశమునకు పార్తంకొడే బంగారు తీగ వలె స్పృహణీయురాల. పుత్తవరులు గొల్లు పుట్టలో జుట్టుకుని ఉన్న నాగసర్పం యొక్క పడగము వలె ఉన్న కటిసూత్ర ప్రదేశము గలదానా. పునమలులే అరణ్యమున యథేష్టగా సంచరించుచు ఉన్న నెమలి వంటి కాంతి కలిగినానా. శల్వపిండాట్టి శ్రీకృష్ణ దివ్యానుభవముతో భోగభాగ్యములతో తులతూగు కాంతి తిలకమా. పోదరాయ్ దయచేయుమా. సుత్తోజుమారెల్లారం బంధువర్గములో చేరిన సఖలందరూ కూడా వందు గుంపులుగా వచ్చి నిత్యం నిన్ ముత్తం ముఖందు నీ భువ నీ భవ నాంగణమున ప్రవేశించితమి అంటే నీ భవన నీ భవనమునందు ప్రవేశించితమి. ముగిల్ మండ్రన్ పేర్పాడ నీలమేఘశ్యామడైన శ్రీకృష్ణస్వామి యొక్క తిరునామములను కీర్తించుచున్నప్పుడు చిత్తాదే పేషాదే కదలక మెదలక నోరు మెదలక ఉరుంగం పొరుల్ ఎత్తుక్కు నిద్రించుటో నీ అభిప్రాయమేమియో మాకు తెలియక ఉన్నది. ఏల్వోర్ ఎంబాబై తగిన అద్వితీయమైన వ్రతము శుభముగా నెరవేరును. ఈ యొక్క కత్తుక్కరవై కలరకనందు అని చెప్పుకొస్తున్నామన్నమాట. లోకక్షేమంలో లోకానికి క్షేమం కలగటానికి గాను పరమాత్మ ఎవడైతే ఉన్నాడో అతనిని గురించి మనం చేసే వ్రతం తద్వారా మనకు ఏదైతే కావాలో అదంతా కూడా దొరుకుతుంది. ఒకటి. రెండోది ఏంటంటే ఆ స్త్రీని వర్ణిస్తున్నారు ఇక్కడ అమ్మవారు.
పుట్టలో చుట్టుకున్నటువంటి పాము తన పడగను మాత్రమే పైకెత్తి చూస్తున్నప్పుడు ఎంత అద్భుతంగా ఉంటుందో, తన నితంబ ప్రదేశము అంటే నడుము కింద భాగము, దానికన్నా పైనటువంటిది నడుము కింద భాగం కూడా లోపల పుట్టలో ఉందట. పుట్టలో ఉన్నటువంటి పాము పైకి మాత్రం ఎత్తి చూస్తుందట. అది ఎంత అందంగా ఉందో అంత అందమైనటువంటి నడుము కలిగిన దానా అనేసి అంటున్నారన్నమాట. మేమందరం కూడా మీ భవనంలో ప్రవేశించి నిన్ను కీర్తిస్తున్నాము. నువ్వు కూడా మాతో గనక వచ్చినట్లయితే స్వామిని మనం ప్రార్థన చేసి తద్వారా మనకు కావాల్సింది పొందుతాము చెబుతూ, నీవు గనక వచ్చినట్లయితే మన వ్రతము అసంపూర్ణము కాకుండా సంపూర్ణం అయ్యేదానికి ఒక మార్గదర్శకముగా ఉంటుంది. కాబట్టి తప్పక మీరు రావలసినదిగా కోరుచున్నాము అనేసి ఈ యొక్క పాశురాన్ని.